Andhra Samachar T V channel Vijayawada city incharge Koppula Sivababu అందించిన సమాచారం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎనిమిదవ డివిజన్ పాత ఐదో నెంబర్ మార్గంలో మెట్రోపాలిటన్ హోటల్ వద్ద వెయ్యి మీటర్ల డ్రైన్ నిర్మాణ పనులకు ఈ రోజు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేశారు. స్థానిక నాయకులతో కలిసి కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి ఎంపీ, ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికారు. మొదటిగా వర్షపు నీటి డ్రైన్ను నిర్మాణ పనులకు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి శిలాఫలకం ఆవిష్కరించారు. ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ విజయవాడ నగరాన్ని పూర్తి స్థాయిలో మార్చేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రణాళిక రూపొందించారని, storm water, under ground drainage, తాగునీటి సరఫరా వ్యవస్థలను సమూలంగా మెరుగుపరచాలని ఆదేశించినట్లు తెలిపారు. ఈ లక్ష్యంతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సుమారు రెండు వేల కోట్ల డిపిఆర్ సిద్ధమవుతుందని వివరించారు. ఈ ప్రణాళిక అమలు అయితే నగరంలో వర్షం పడినప్పుడు చుక్క నీరు కూడా రోడ్డు మీద నిల్వ ఉండకుండా నగరానికి శాశ్వత పరిష్కారం లభిస్తుందని, కొండ ప్రాంతాల్లో కూడా మంచి నీటి సరఫరా జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రత్యేక నిధులతో పెద్ద ఎత్తున రోడ్లు, డ్రైన్ నిర్మాణాలు చేపట్టడం జరిగిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ నగర అభివృద్ధిని సమగ్రంగా తీర్చిదిద్దేందుకు ఎంపీ కేశినేని శివనాథ్ సహకారంతో డిపిఆర్ సిద్ధమవుతుందని ఎమ్మెల్యే అన్నారు. కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి మాట్లాడుతూ తన డివిజన్ అభివృద్ధి విషయంలో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి రమేష్, సొంగ సంజయ్ వర్మ, పేరిపి ఈశ్వర్, మల్లెల రామకృష్ణ, మండప దుర్గా భవానీ, కర్ర సురేష్, రమణి, మొరకనపల్లి నాగేశ్వరరావు, చలసాని రమణ, ఏర్నేని వేద వ్యాస్, బద్దూరి వీరారెడ్డి, దోమకొండ రవి, రేపాకుల శ్రీనివాస్, ఇంజనీర్ సామర్థ్యం డిఈ శాంతకుమార్ స్థానికులు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్క పని కూడా కొద్దిగా ముందైనా వెనకైనా కూడా ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ అందరూ కూడా చాలా ఓర్పుతో ప్రతి ఒక్క పని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడంలో చాలా సహకరించారు. ఇలా ప్రతి నా డివిజన్లో అయితే మరి ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి కాలనీలో కూడా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నందుకు చాలా సంతోషం. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఎంపీ గారు కానీ, నేను కానీ ఇలా ప్రజాసేవలో చేయడానికి మీరందరూ కూడా మంచి పాత్ర మీ మీ మీరందరూ కూడా మా వెనుకున్నారు కాబట్టి ఈ రకంగా మేము ఈ సేవ చేయగలుగుతున్నాం. ఆ, మీరు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ, ఏదైతే మీరు సపోర్ట్ ఇచ్చి గెలిపించి మమ్మల్ని అందరినీ కూడా ఈ రకంగా తీసుకొస్తే మరలా మేమందరం కూడా ఎప్పుడు కూడా ప్రజాసేవలో నిరంతరం పనిచేస్తూ ఏదైతే మన నియోజకవర్గానికి, మన డివిజన్కి అభివృద్ధి పనులు పార్లమెంట్ పరిధిలో కూడా మన అందరం కూడా కష్టపడి పనిచేస్తామని తెలి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.